Hi, welcome to Aarush eduzone. మరి ఏపీ High Court exam date ఎప్పుడు, మరి ఎప్పుడు ఉండేటువంటి అవకాశం ఉంది? అదేవిధంగా మనకి ప్రీవియస్ నోటిఫికేషన్స్ అవి గమనించినట్లయితే అసలు exam dates A P High Court ఎన్ని రోజుల ముందు ప్రకటిస్తుంది, అదేవిధంగా ఏ ఉద్యోగానికి ముందు ఎగ్జామ్స్ అనేటువంటివి కండక్ట్ చేస్తారు, ఎవరికి చివరి కండక్ట్ చేస్తారు, చివరి కండక్ట్ చేసేటువంటి వాళ్ళకి ఒక మ్యాక్సిమం ఒక ఇరవై రోజులు ఎక్స్ట్రా సమయం అయితే వస్తుంది అనమాట. ఆ విధంగా ఎవరికి ముందు కండక్ట్ చేశారు ఇంతకుముందు, అదేవిధంగా ఎవరికి తర్వాత కండక్ట్ చేశారు, ఆ విధంగా చూసినప్పుడు ఎవరికి బెనిఫిట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఎగ్జాక్ట్గా డేట్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది, ఇప్పుడు నుంచి చదివితే మనకి ప్రిపరేషన్ అనేటువంటిది సరిపోతుందా, టైం సరిపోతుందా జాబ్ కొట్టడానికి, ఇలాంటి అంశాలన్నీ కూడా వీడియోలో డిస్కస్ చేస్తున్నాం కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మరి ఎగ్జామ్ డేట్, అదేవిధంగా ప్రీవియస్ ఎగ్జామ్స్కి ఎంత ముందు సమయం ఇచ్చారు, ఇట్లాంటి విషయాలన్నీ తెలుసుకునే ముందు Aarush Eduzone long term integrated mentorship program, ఇందులో ఏపీ హైకోర్టుకు సంబంధించి ఫిఫ్టీ డేస్ ఫిఫ్టీ టాపిక్స్తో ఫిఫ్టీ డేస్ షెడ్యూల్ ఇస్తున్నాం. దీంట్లో మీరు ఫిఫ్టీ డేస్కి మనకు మెంటార్షిప్లో జాయిన్ అయ్యాక యాభై ఫోల్డర్స్ ఉంటాయి. ఒక్కొక్క ఫోల్డర్లో ఆ రోజు సంబంధించిన వీడియోస్, ఆ రోజు లైవ్ క్లాస్ షెడ్యూల్, ఆ రోజు మెటీరియల్, ఆ రోజు టెస్టు, ఆ రోజుకి సంబంధించిన చదివే అంశాల మీద బిట్ బ్యాంక్, ఇలాగా యాభై రోజులకి మీకు ఫుల్ ఫ్లెజ్డ్ క్లారిటీతో యాభై మనకి ఫిఫ్టీ డేస్ షెడ్యూల్ అనేటువంటిది ఇస్తున్నాం. ఈ షెడ్యూల్ కంప్లీట్ అయిన తర్వాత మనకి ఎండోమెంట్కి, తర్వాత గ్రూప్ టీకి కూడా ఇదే ఫీజులో ఇదే కంటిన్యూటీ మన కోచింగ్ అనేటువంటిది కొనసాగుతుంది మెంటార్షిప్కి సంబంధించి. కాబట్టి మీరు హైకోర్టు ఆస్పిరెంట్స్ అయినా మరి ఏ ఆస్పిరెంట్స్ అయినా సరే ఈ లాంగ్ టర్మ్ ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ ప్రోగ్రాంలో టూ ఇయర్స్ వ్యాలిడిటీతో కేవలం టూ థౌజండ్ ఫీజుతో మీరు జాయిన్ అయినట్లయితే టూ ఇయర్స్ వరకు ఏపీ సంబంధించి జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఒక డిఎస్సి తప్ప మిగిలిన ఏ ఉద్యోగాలకైనా సరే మీరు ఎటువంటి కోచింగ్ తీసుకోకర్లా, ఎలాంటి మెటీరియల్స్ కొనాల్సిన అవసరం లేదు, ఎక్కడ క్లాసెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కంప్లీట్గా మేము మీకు హండ్రెడ్ పర్సెంట్ గైడ్ చేస్తూ మీతో గ్యారంటీగా జాబ్ కొట్టించే విధంగా ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేసాం. ఇందులో ముఖ్యంగా ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు, ఎస్పెషల్లీ మహిళలు కానీ లేదా పార్ట్ టైం ఎంప్లాయీస్ కానీ వీళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి ప్లానింగ్ ఉంటుంది. మీకు ఎప్పుడు కుదురుతుందో అప్పుడు మా కోచింగ్ ఉంటుంది, అది ఇక్కడ స్పెషల్ అన్నట్టు. మీకు అనుగుణమైన కస్టమైజ్డ్ షెడ్యూల్తో మనం ఈ ప్రోగ్రామ్ అనేటువంటిది డిజైన్ చేసామన్నమాట. కాబట్టి ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, ఆసక్తి లేకపోతే దయచేసి జాయిన్ అవ్వద్దు, ఓకేనా? సో మరి ఇప్పుడు ఏపీ హైకోర్టుకి సంబంధించి ఎప్పుడు ఎగ్జామ్ డేట్ ఉండేది, జిల్లా కోర్టు ఎగ్జామ్ సంబంధించి చూసుకున్నట్లయితే అసలు అంటే మనం అప్లై చేయడానికి ఆల్రెడీ ఎవరైతే రెగ్యులర్ క్యాండిడేట్స్ ఉన్నారో రెగ్యులర్ క్యాండిడేట్స్ అప్లై చేయడానికి ఆల్రెడీ సమయం అనేటువంటిది అయిపోయింది. కానీ మరి ఎవరైతే కాంట్రాక్ట్ బేస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కూడా ఈ జాబ్స్లో కొంతవరకు మనకు రిజర్వేషన్ ఉంది. అలాగని భయపడాల్సిన అవసరం లేదని నేను పదే పదే చాలా వీడియోలో చెప్పాను, ఒకసారి చూడండి. సో ఈ కాంట్రాక్ట్ బేస్ వాళ్ళకి మాత్రం అప్లై చేసుకోవడానికి మరొక సమయం ఇచ్చారు. ఆ సమయం చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఐదు వరకు ఇరవై ఐదు వరకు కూడా మనకి అప్లై చేసుకోవడానికి సమయం ఇచ్చారు. అంటే వాళ్ళు ఈ మంత్ ఎండింగ్ వరకు కూడా ఇంకా అప్లై చేసుకుంటూనే ఉంటారు. సో మరి ఎప్పుడు ఎగ్జామ్ డేట్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది, అదేవిధంగా ప్రీవియస్ ఎంతకాలానికి ముందు వచ్చిందని అంటే ప్రీవియస్ మనకి డిసెంబర్ ఇరవై మూడు నుంచి, అంటే రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఎగ్జామ్స్ ప్రారంభమయ్యాయి. అప్పుడు ఈ ఎగ్జామ్ డేట్ అనేటువంటిది వాళ్ళు ఎప్పుడు అనౌన్స్ చేశారంటే నవంబర్ ఇరవై ఒకటిని అనౌన్స్ చేశారు. అంటే ఎగ్జాక్ట్గా ఒక నెల రోజుల ముందు డేట్స్ అనేటువంటి అనౌన్స్ చేశారు. ఇప్పుడు అలాగే చేస్తారని గ్యారంటీ లేదండి. హైకోర్టు ఆల్రెడీ చెప్పాను నేను, ఇది Appsc కాదు, డిఎస్సి బోర్డు కాదు, మన పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు కాదు. ఎవడి మాట విందో ఏం చేస్తుందో తెలియదు. మీరు మనం బ్లైండ్గా వాళ్ళని ఫాలో అయిపోయి చేయడమే తప్ప మనం ఏదో రిక్వెస్ట్లు పెట్టుకోవడానికి ఇలాంటి అవకాశమే ఉండదు. కాకపోతే వాళ్ళు ఒక నెల రోజుల ముందు ఎగ్జామ్ డేట్స్ ప్రకటించారు. ఓకే, అంటే మనకి విత్ ఇన్ ఒక అదే ఫాలో అయితే కనుక వీళ్ళకి అప్లై చేసుకునేటువంటి సమయం ఏదైతే ఉందో ఇది అయిన తర్వాత ఒక పది పదిహేను రోజులు మనకి ఎగ్జామ్ డేట్స్ వచ్చేస్తాయి అనమాట. కాబట్టి ఇరవై నాలుగున మనకి అప్లై చేశారు. అదేవిధంగా ఏ షెడ్ మనకి షిఫ్ట్ షిఫ్టుల వారీగా చూసుకున్నప్పుడైతే ఏ జాబ్స్కి అయితే తక్కువ అప్లై చేశారో వాళ్ళకి మొదట వచ్చిందండి. లాస్ట్ టైం మనకి చూసుకున్నట్లయితే టైపిస్ట్ ఉద్యోగాలకి, కాపీయిస్ట్ ఉద్యోగాలకి ఫస్ట్ షేడ్ షిఫ్ట్లు ఇచ్చారు. ఆ ఫస్ట్లో మనం చూసుకున్నట్లయితే రోజుకు మూడు షిఫ్ట్లు చొప్పున కండక్ట్ చేశారండి. అంటే ఇది ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి కంప్లీట్గా రోజుకి మూడు షిఫ్ట్లు చొప్పున దాదాపుగా వాళ్ళు ఒక్కొక్క చిన్న చిన్న ఎగ్జామ్స్కి పదిహేను షిఫ్ట్లు, తర్వాత పన్నెండు షిఫ్ట్లు, ఆ తర్వాత మనకి నా తర్వాత ఇరవై ఐదు షిఫ్ట్లు అలా కండక్ట్ చేశారు. రోజుకు మూడు షిఫ్ట్లు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎక్కువ ఉద్యోగాలు అప్లై చేసే జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి ఒక ఇరవై షిఫ్ట్లు వచ్చాయనుకోండి. ఇరవై షిఫ్ట్లు అంటే మనకి ఎగ్జామ్ డేట్ అనౌన్స్ చేసి వీళ్ళందరూ కండక్ట్ చేసుకున్న తర్వాత ఆ షిఫ్ట్స్ బై వైజ్ చూసుకున్నట్లయితే మనకి ఎగ్జామ్స్ ప్రారంభం అయిపోయాక కూడా మనకు ఇంకొక పదిహేను రోజులు పన్నెండు రోజులు ఛాన్స్ ఎక్స్ట్రా వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది జూనియర్ అసిస్టెంట్ ఎక్కువ ఉద్యోగాలకి అప్లై చేసుకునే వాళ్ళకి. అది లాస్ట్ టైం ప్యాటర్న్ బట్టి చూసుకుంటే. అది ఇప్పుడు అబ్జర్వ్ ఒకవేళ జూనియర్ అసిస్టెంట్ ఎక్కువ వచ్చిన వాళ్ళే ముందు పెట్టేస్తే మనం ఏం చేయలేం దానికి. అంటే అందరికీ ఒకే ఎగ్జామ్ డేట్ రాదు. ఇప్పుడు ఎలాగే డిఎస్సి వాళ్ళు రాస్తున్నారో అలా షిఫ్ట్లు వారీగా ఎగ్జామ్స్ అనేటువంటి వస్తాయన్నమాట. సరే, మరి ఈ షిఫ్ట్స్ వారీగా వచ్చినప్పుడు ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేటువంటి వస్తాయి. గతంలో ఎగ్జాక్ట్గా నెల రోజుల ముందు ఎగ్జామ్ డేట్ అనేటువంటిది ప్రకటించారు. కానీ పక్కనున్న తెలంగాణ రాష్ట్రంలో మాత్రం చాలా ఎక్కువ సమయం ఇచ్చారు. అది మాత్రం రీసెంట్ నోటిఫికేషన్ చూసుకుంటే చాలా చాలా ఎక్కువ సమయం అయితే ఇవ్వడం జరిగింది వాళ్ళకి. దాదాపు రెండు నెలలకు పైగానే ముందే మూడు నెలలకు అప్రాక్సిమేట్గా మూడు నెలలకు ముందే మనకి ఎగ్జామ్ డేట్స్ అనేటువంటిది ఇచ్చారనమాట. సో మరి ఏది ఫాలో అవుతారని మనం చెప్పలేం. కాబట్టి నెల రోజుల ముందు అయితే ఎగ్జామ్ డేట్ అనేటువంటిది ఇవ్వడం కన్ఫర్మ్. సో మరి ఇక్కడ చూసుకుంటే ఇరవై నాలుగుకి ఈ డేట్ అనేటువంటిది వీళ్ళకి అయిపోతుంది కాబట్టి మినిమం ఫార్టీ ఫైవ్ డేస్ ఇవ్వడం అనేటువంటిది ప్రతి ఎగ్జామినేషన్ బోర్డు అయినా ఈవెన్ హైకోర్టు అయినా సరే ఫాలో అవుతుందండి, ఖచ్చితంగా ఫాలో అవుతున్నారు. ఓకే, అవ్వకుండా కూడా ఇంకా పది రోజులు ఎగ్జామ్ పెట్టేస్తామంటే ఇక అంతకంటే మూర్ఖత్వం ఉండదు, మనం ఏం చేసేది కూడా ఉండదు. కానీ మనం మొన్న మనకున్న అవగాహన ఈ లాస్ట్ ప్రీవియస్ రెండు నోటిఫికేషన్లు, పక్కనున్న హైకోర్టు నోటిఫికేషన్, తెలంగాణ రాష్ట్ర నోటిఫికేషన్లు, అదేవిధంగా పక్క రాష్ట్రాల్లో హైకోర్టుల నోటిఫికేషన్లు చూసుకుంటే ఎక్కడ కూడా నలభై ఐదు రోజులు అప్లికేషన్ డేట్ ఎండ్ అయిన తర్వాత నలభై ఐదు రోజులకి తగ్గకుండా ఎగ్జామినేషన్ డేట్ ఇచ్చింది లేదు. కాబట్టి మనం దాన్ని బట్టి అజంప్షన్ చేసి చెప్తున్నాం ఇక్కడ. కానీ మీరు ఒకవేళ వీళ్ళకి పది రోజుల్లో ఐదు రోజులు ఎగ్జామ్ పెట్టేశారు అనుకోండి, పెట్టేసినా పెట్టేస్తారు. హైకోర్టు చెప్పాను కదా, మోనార్క్ శాడిస్ట్ లాగా ఉంటుంది మనకి, మనం అప్పుడు మాత్రం ఏం చేయలేం. కానీ జనరల్ అజంప్షన్స్ చూసుకున్నప్పుడు, జనరల్గా జరిగినప్పుడు, జనరల్గా మనం ఏదైతే మిగిలిన ఎగ్జామ్స్ ఈవెన్ మన ఏపీ హైకోర్టుకి సంబంధించినటువంటి ఇవన్నీ అబ్జర్వ్ చేసినప్పుడు, ప్రీవియస్ అని చూసినప్పుడు ఎప్పుడు కూడా నలభై ఐదు రోజులకి తక్కువ, అంటే ఎగ్జామ్ డేట్ కంప్లీట్ అయిన తర్వాత, అప్లికేషన్ డేట్ ఎండ్ అయిన తర్వాత నలభై ఐదు రోజులకి తక్కువలో ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేసింది లేదు. నలభై ఐదు నుంచి డెబ్బై రోజులు, ఎనభై రోజుల తర్వాత కూడా ఎగ్జామ్ కండక్ట్ చేశారు. సో మనం నలభై ఐదు నుంచి ఒక యాభై రోజులు అని అనుకున్నా, మరి ఇరవై నాలుగుకి మనం యాభై రోజులు యాడ్ చేసుకున్నట్లయితే కనుక చూసినట్లయితే ఇక్కడ ఏడు రోజులు మనకి జూన్లో పోతే, ఒక ముప్పై రోజులు జూలైలో పోతే, ఆగస్టులో చూసుకున్నప్పుడు మనకి ఇంకా ఒక పన్నెండు రోజులు అట్లా ఉండే ఛాన్స్ ఉంది. అంటే ఇంకా పెరిగేటువంటి ఛాన్స్ ఉంది. నాకు తెలిసి ఇప్పుడు ఏమవుతుంది అంటే as per this assumption, previous అజంప్షన్స్ని base చేసుకొని ప్రీవియస్ వాళ్ళు కండక్ట్ చేసిన ధోరణిని మనం ఫాలో అయ్యి దాని విధంగా వీళ్ళు ఫాలో అవుతారు అని అనుకున్నా, ఎంత సేఫ్ సైడ్ కొన్ని రోజులు ముందు పెట్టుకున్నా ఆగస్టులో మనకి ఎగ్జామ్ జరిగే ఛాన్స్ ఉంది. జూలైలో లేదు, ఉండదు, ఉండే ఛాన్స్ ఉండదు. కానీ జూలై పదినో జూలై ఐదునో ఎగ్జామ్ డేట్ అనౌన్స్ చేసేస్తే నన్ను తిట్టుకోకండి, కామెంట్లో నన్ను తిట్టకండి. Ninety nine point ninety nine percent ఇలాగే జరిగే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇలాగే జరుగుతుంది. వన్ పర్సెంట్ చెప్పలేం. సడన్గా మనం ఆ లండన్ వెళ్తామని వాళ్ళు ఫ్లైట్ ఎక్కి అది కూలిపోతుందని వాళ్ళు అనుకుంటారా? అనలేదు కదా. అలాగే ఇది కూడా అనమాట. హైకోర్టు కాబట్టి అదే మనకి మన Appsc బోర్డు, ఈ బోర్డు అయితే కొంతవరకు నిరుద్యోగుల పక్షాన ఉంటారు కాబట్టి వాళ్ళు నిరుద్యోగుల్ని అపాయింట్ చేసుకోవాలి, నిరుద్యోగుల పక్షాన నుండి ఉద్యోగాలు అపాయింట్ చేసుకోవాలి ఉంటారు. కానీ వీళ్ళ మెయిన్ మోటివ్ ఏంటంటే వాళ్ళకి కావాల్సిన ఎంప్లాయీస్ నిండారా లేదా అని అంతే. నువ్వు అప్లై చేసావా, నువ్వు ప్రిపేర్ అయ్యావా, నువ్వు చదివావా, నీ ఎమోషన్స్ వీళ్ళకి అవసరం లేదు. వాడికి జూనియర్ అసిస్టెంట్ కావాలి, ఆ జూనియర్ అసిస్టెంట్ని అపాయింట్ చేసుకున్నావా లేదా, వాళ్ళ అవసరం తీరిందా లేదా అనేటువంటిది వీళ్ళ క్రైటీరియా తప్ప మీ ఉద్యోగాలతో వాళ్ళకి సంబంధం లేదు. మీ ప్రిపరేషన్లతో, మీ బాధలతో, మీ కోచింగ్లతో, మీ యొక్క టెన్షన్లతో నెమ్మ అసలు వీళ్ళకి సంబంధమే లేదు. వీళ్ళు పట్టించుకోరు. ఒక ప్రైవేట్ ఉద్యోగం అనుకోండి, మీరు ఒక ప్రైవేట్ జాబ్కి వెళ్ళారు, అక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళారు అన్నప్పుడు అక్కడ నీ ఎమోషన్స్ వాడికి అవసరం ఉండదు. మీకు వాడు మీరు వాళ్ళకి వర్తినా కాదా అనేటువంటి చూసుకొని సెలెక్ట్ చేసుకుంటారు కదా. వీళ్ళు కూడా as per that same follow అవుతుంటారు అనమాట. ఒక ప్రైవేట్ జాబ్కి వెళ్ళినప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళి నేను సరిగా ప్రిపేర్ అవ్వలేదు రేపు వస్తాను, లేదా నాకు ఎగ్జామ్ అదే రిటర్న్ ఎగ్జామ్ ఉంటే కనుక ఒక నాలుగు రోజుల తర్వాత ప్రిపేర్ అయ్యి వస్తాను, లేదంటే ఇట్లాంటి మన కబుర్లు చెప్తే వాళ్ళు వింటారా? మనకు మెడపట్టి గంటేస్తారు కదా. వీళ్ళని కూడా అలాగే అనుకోండి, ప్రైవేట్ అనే అనుకోండి, ప్రైవేట్ సంస్థలాగే ఉంటుందన్నమాట రిక్రూట్మెంట్. కాబట్టి మన ఎమోషన్స్ సంబంధం ఉండదు. కానీ పాత అన్నీ అబ్జర్వ్ చేసుకున్నప్పుడు చూసినప్పుడు ఎంత లేదన్నా మనకి వాళ్ళ పాత అంటే రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ కానీ అంతకుముందు నోటిఫికేషన్ కానీ పక్కన తెలంగాణ నోటిఫికేషన్ కానీ అబ్జర్వ్ చేసినప్పుడు మినిమం ఫార్టీ ఫైవ్ డేస్ ఇచ్చారు, ఎయిటీ డేస్ నైంటీ డేస్ కూడా సంబంధం ఇచ్చారనమాట. మనం ఫార్టీ ఫైవ్ డేసే అనుకుందాం, ఫిఫ్టీ డేసే అనుకున్నప్పుడు చూసినట్లయితే ఆగస్ట్ థర్డ్ వీక్లో మనకి ఎగ్జామ్ జరిగేటువంటి ఛాన్స్ ఉంటుంది. మనకు అదృష్టం బాగుంటే. ఎందుకు అదృష్టం బాగుండాలనుకుంటున్నాం అంటే ఇక్కడ సిలబస్ అనేటువంటిది కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి బాగుంటే కనుక ఇది ఫోర్త్ వీక్ వెళ్ళొచ్చు, సెప్టెంబర్ ఫస్ట్ వీక్ కూడా వెళ్ళేటువంటి ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఇక్కడ ఆగస్ట్లో exam, August third week exam అనుకోండి, అనుకోని ప్రిపేర్ అయిపోండి. లక్కీగా కొన్ని రోజులు ఎక్స్ట్రా వచ్చిందంటే చాలా చాలా అదృష్టం అనుకోండి. పొరపాటున ఇలా జరిగే అవకాశం ninety nine point ninety nine nine percent ఉండదు. ఎర్లీగా ఏ జూన్లో మనకి జూలై ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో అనౌన్స్ చేస్తారనుకోండి, సడన్గా చేయరండి, ఇలాగా అస్సలు చేయరు. ఒకవేళ వన్ పర్సెంట్ అట్లా జరిగింది అనుకోండి, అది నీకొక్కడికే జరగదు కదా, అందరికీ అదే జరుగుద్ది, అందరూ అదే సిచ్యువేషన్ ఫేస్ చేస్తారు. నువ్వెంత చదివు వాళ్ళు ఎంత చదువుతారు కాబట్టి గ్రౌండ్ ఓపెన్గానే ఉంటుంది. మనకెన్ని వస్తే వాళ్ళకెన్ని మార్కులు వస్తే మనం నాలెడ్జ్ని బేసిక్ నాలెడ్జ్ని బట్టి కొట్టేసుకోవచ్చు అనమాట. కాబట్టి టెన్షన్ పడొద్దు. బట్ డేట్ మాత్రం మనకి August third week second week అంటే తర్వాతే థర్డ్ వీక్ లైనా ఫోర్త్ వీక్ కానీ మీ అదృష్టం మన అదృష్టం బాగుంటే ఫస్ట్ సెకండ్ సెప్టెంబర్లో కానీ ఎగ్జామ్ అనేటువంటిది ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అస్సలు ఒక్క క్షణం ఒక్క రోజు మీరు వేస్ట్ చేసినా సరే ఈ జాబ్లో వెనక్కిపోయినట్టే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఒక చిన్నదో పెద్దదో ఇది ఒక గవర్నమెంట్ ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నటువంటి సేఫ్టీ ప్రస్తుతం ఇంకెక్కడ లేదు. ఏ వచ్చేసింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిందని, లేదా అమెరికా నుంచి ట్రంప్ గారు తవిరే తరిమేస్తున్నాడని, లేదా మనకి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ పీకి పడేస్తున్నారని, చిన్న చిన్న ఉద్యోగం అట్లా పరిస్థితి ఎట్లా ఉందంటే బయట మీకు ఒక పదిహేను వేల రూపాయల సాలరీతో పన్నెండు వేల రూపాయల సాలరీతో మన ఆఫీస్లోనే ఒక చిన్న ఎంప్లాయీ కావాలని చెప్పేసి మనం ఒక యాడ్ డిజిటల్ యాడ్ వేస్తే వేల కాల్స్ వచ్చేస్తున్నాయి. ఎంతమంది మనకు రెజ్యూములు పంపుతున్నారో మీకు తెలియదు అనమాట. అంటే ఇక్కడ ఏంటి, చిన్న జాబులకి ఎంత కాంపిటీషన్ ఉన్నప్పుడు బయట పరిస్థితి అస్సలు బాగాలేదు ఎంప్లాయ్మెంట్ పరంగా చూసుకున్నట్లయితే. కాబట్టి మీరు ఏం చేయాలి అంటే ఇలాంటి అవకాశాన్ని అందిపుచ్చుకోండి. ఫస్ట్ ప్రిపరేషన్, అసలు లీనియస్నెస్ బద్ధకం అనేటువంటి తీసేయండి. ఫస్ట్ స్టార్ట్ చేయండి, పరిగెట్టండి, చదవండి చదవండి చదవండి. ఆడు పది రోజులకి ఎగ్జామ్ పెట్టినా నీకొక్కడికే పది రోజులకి పెట్టట్లే, అందరికీ పెడుతున్నాడు కాబట్టి అందరూ అదే మట్టి బుర్రలతో వెళ్ళి రాసేస్తారు. వాడు ఒక నలభై రోజులకి ఎగ్జామ్ పెడితే అందరూ అదే యావరేజ్ బుర్రలతో వెళ్ళి రాసేస్తారు. ఆడు తొంభై రోజుల తర్వాత ఎగ్జామ్ పెడితే అందరూ ప్రిపేర్ అయ్యే రాసేస్తారు. కాబట్టి ఎవడు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, వాళ్ళకి ముందు పెట్టినా వెనక పెట్టినా అంతా సమానంగానే ఉంటారు. మరి గ్రూప్ వన్ వాళ్ళు గ్రూప్ టూ వాళ్ళు కాంపిటీషన్ వచ్చేస్తారు, అదంతా వేస్ట్, అదేం ఉండదండి. ఓకే, గ్రూప్ వన్ వేరు ప్రిపరేషన్ స్ట్రాటజీ, గ్రూప్ టూ వేరు, అదే వేరు, ఇది వేరు. కాబట్టి సో మరి మీరు చూసినట్లయితే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అసలు ఎగ్జామ్ డేట్ గురించి ఆలోచించకుండా పరుగు పెట్టండి. అదేవిధంగా మీరు ఫిఫ్టీ డేస్ ప్లాన్లో కనుక మీరు జాయిన్ అయినట్లయితే ఫిఫ్టీ డేస్ బ్లైండ్గా మనం ఏ రోజు ఒక ఫోల్డర్ క్రియేట్ చేస్తాను, ఈ నీకు ఒక ఫోల్డర్, ఈ డే వన్ ఈ ఫోల్డర్ నువ్వు చదివేసి ఆ రోజు టెస్ట్ రాసేయాలి అంతే. ఆ రోజు క్లాసులు చూసేయాలి, ఆ రోజు లైవ్ క్లాస్కి వచ్చేయాలి, ఆ రోజు నీ డౌట్స్ క్లారిఫై చేసుకోవాలి. అలా మీకు ఫిఫ్టీ డేస్ పర్ఫెక్ట్ ప్లాన్ అనేటువంటిది రూపొందించి మీకు మెంటార్షిప్ ఇస్తున్నాం. ఆ తర్వాత కూడా టూ ఇయర్స్ పాటు మీ గవర్నమెంట్ జాబ్లు ఇంకా వచ్చే విధంగా మా ప్రోగ్రామ్ ఉంటుందన్నమాట. వ్యక్తిగత పర్యవేక్షణతో జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.